హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Moms Food Eating Kids. మనము కనుమ పండగ రోజు కంపల్సరీగా అందరం నాన్ వెజ్ తింటూ ఉంటాం కదా, దానికోసం నేను అందుకని ఇక్కడ పక్కా పల్లెటూరు స్టైల్లో బగారా రైస్, దానిలోకి చిక్కటి చికెన్ గ్రేవీని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది, ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత బాగుంటుంది. దీనిలోకి కొంచెం రైతా పెట్టుకొని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ బగారా రైస్ కోసం ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నానండి. లేకపోతే మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కొని నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టుకోవాలండి. ఈ బియ్యం నానేలోపు చికెన్ కర్రీ కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా ఒక మూడు సార్లు కడిగి నీళ్ళన్నీ వంచేసుకున్న తర్వాత తీసుకున్నానండి. ఏ గిన్నెలో కూర వండుతామో అదే గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, నీచు వాసన లేకుండా. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం ఇదంతా ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోండి ఒక రెండు నిమిషాలు. తర్వాత దీనిపైన మూతను పెట్టేసి టైం ఉంటే ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి, లేకపోతే ఒక పది నిమిషాల తర్వాత ఇలాగా మూత తీసి చూపిస్తున్నానండి నేను ఇక్కడ. మళ్ళీ ఇలా మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి చికెన్లో నుంచి నీరు అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ నీరు కొంచెం ఇంకిపోయి గుజ్జుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నానండి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదని. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గింది, మీ రుచికి సరిపడా ఉప్పు కారం ఇదే టైంలో వేసుకొని మూత పెట్టి చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ కూర ఉడికేలోపు దీనిలోకి మసాలా పౌడర్ కోసం ఇలా ఒక కడాయిని తీసుకొని దానిలోకి ఒక మూడు టీ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగ మొగ్గలు, ఒక మూడు యాలుక్కాయలు వేసుకొని మంటని సిమ్లో పెట్టి ఈ స్పైసెస్ అన్నీ మంచి రంగు వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక నిమిషం కల్లా ఇలా వేగిపోతాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని స్టవ్ ఆపేసేయండి. ఈ కడాయి వేడికి ఈ గసగసాలు, ఎండు కొబ్బరి అనేది వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనిచ్చుకొని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. తర్వాత ఒక ఇంచు అల్లాన్ని అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని వేసుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అంతేనండి, మసాలా పౌడర్ రెడీ అయిపోతుంది. ఈలోపు చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ముక్కని చెక్ చేసుకోండి, చికెన్ ఉడికిందా లేదా అని. చూసారా, ఇలా ఉండాలండి. తుంచితే ఇలా సాఫ్ట్గా విరిగిపోవాలి. ఇప్పుడు దీనిలోకి మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని అంతా వేసేసుకోండి. ఇలా అంతా వేసుకొని ఒకసారి నిదానంగా కలిపేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకునేసరికి ఆయిల్ అనేది ఇలా బాగా పైకి వస్తుందండి. ఇప్పుడు నేను మొత్తం ఒక నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలాగా చిక్కగా అయిపోతుంది గ్రేవీ అనేది. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆపేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మగా చిక్కటి గ్రేవీతో ఉండే పక్కా పల్లెటూరు స్టైల్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బగారా రైస్ చూద్దాము. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నెయ్యి నూనె రెండు కొంచెం వేడయ్యాక దీనిలోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగైదు లవంగ మొగ్గలు, ఒక స్టార్ అనాస, కొంచెం రాతి పువ్వు, ఒక పెద్ద ఇలాచి అండి. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం జాజికాయ, ఒక మూడు మరాఠీ మొగ్గలు, కొంచెం జాపత్రి, ఒక నాలుగైదు యాలుక్కాయలు, ఒక ఆరేడు మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ షాజీరా వేసుకుంటున్నానండి. ఇది మీ దగ్గర లేకపోతే జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ మంచి వాసన వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా చీల్చి వేసుకోండి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీనిలోకి ఇక్కడ నేను ఒక రెండించుల అల్లాన్ని, ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పేస్ట్ తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టి ఈ పేస్ట్లో నుంచి ఆయిల్ బాగా పైకి తేలే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల కల్లా ఆయిల్ అనేది పైకి తేలి మసాలా కూడా బాగా వేగిపోయి ఉంటుంది. దీనిలోకి ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, ఒక గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటా ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి కూడా ఒకసారి అంతా కలుపుకొని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్కి మొత్తం మూడు గ్లాసుల నీళ్లు పోసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఇలా అంతా పిండుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకొని ఒకసారి రుచి చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపి ఈ నీళ్ళని ఇలా బాగా తెరల కాగనివ్వాలి. ఇలా నీళ్ళు కాగుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్లో నుంచి నీళ్ళు ఏమీ లేకుండా వడకట్టుకొని ఓన్లీ రైసే వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోండి, లేకపోతే రైస్ విరిగిపోతుంది. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఒక చాక్ తీసుకొని గుచ్చి చూసుకోండి. తడి ఏమైనా వస్తే ఇంకొక రెండు మూడు నిమిషాలు పెట్టుకోండి, లేకపోతే స్టవ్ ఆపేసి మళ్ళీ మూతను పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అప్పుడు రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. చూసారా, ఇక్కడ నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో రైస్ అనేది. ఇంతేనండి, చాలా simple and tasty bagara rice chicken curry ready అయిపోతుంది. ఇలా సర్వ్ చేసియండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thanks for watching.